డిసెంబర్ నెలలో అడుగు పెడుతున్న మీ అందరికీ దేవుని నామమున శుభాది వందనాలు. దేవుడు గడిచిన నెలలన్నీ దేవుడు కాచి కాపాడి తన రెక్కల కింద భద్రపరుచుకొని ఈ యొక్క నూతన నెలను మనందరికి ఇచ్చినందుకు దేవునికి మహిమ కలుగునుగాక. గడిచిన పదకొండు నెలలు మన జీవితంలో ఎన్నో అనుభవించి ఉంటాము. ఏదేమైనప్పటికీ మన ప్రతి విషయంలో దేవుడు మనకు తోడుగా ఉండి ఆయన ఒక కవచంలో మనల్ని కాపాడుతూ మన ఆయుష్ కాలాన్ని పొడిగించి దేవుడు తన సంరక్షణలో మనల్ని భద్రపరుచుకొని ఈ యొక్క నూతన క్రిస్మస్ నెలలో అడుగుపెట్టుటకు మనందరినీ దేవుడు దీవించినాడు. అందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క నెలలో మనమందరము సంతోషంగా ఈ యొక్క దేవుని యొక్క పుట్టుక దినాన్ని జరుపుకోవాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఈ నెలలో మనము ఆనందంగా సంతోషంగా మన చుట్టుపక్కల ఉన్న వారందరితో మన యొక్క సంతోషాన్ని పంచుకోవాలి. దేవుడు ఈ లోకానికి రక్షణ వెలుగు ఇవ్వడానికి వచ్చి ఉన్నాడు. ఆ రక్షణ వెలుగును మనము ఈ లోకానికి ప్రచారం చేయడానికి, ఆయన యొక్క వెలుగును ప్రకాశ మనలో ప్రకాశింపజేయాలని ఆయన ఈ లోకంలో పుట్టి ఉన్నాడు. ఆయన వెలుగును మనము ఈ లోకానికి ప్రకాశింపజేయలాగన మనము జీవిద్దాం. దేవుడు ఈ యొక్క డిసెంబర్ నెలలో మనము చేయబో ప్రతి ఒక్క పనిని దేవుడు బ్లెస్ చేయునుగాక. మనము సంతోషంగా ఈ యొక్క నెలను సమాధానముతో జరుపుకుందుముగాక. మన ప్రతి ఒక్క విషయంలో దేవుడు మనకు విజయాన్ని దయచేయునుగాక. అయితే మనల్ని కాచి కాపాడిన దేవునికి మనము ఈ యొక్క క్రిస్మస్ నెలలో మొదటి రోజు, మొదటి వారంలో, మొదటి రోజులో మనకు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, కృతజ్ఞతార్పణలు చెల్లించి, దేవు తండ్రి అయిన దేవుడు గడిచిన పదకొండు నెలల్ని మనని కాచి కాపాడినందుకు ఆయనకు ఒక కృతజ్ఞతార్పణలు చెల్లించి మనం ఒక ఈ యొక్క పండుగను మనము స్టార్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంటుంది. మనము దేవునికి ప్రతి విషయంలో కృతజ్ఞత చెల్లించే వారమై ఉండాలి. మొదటిగా దేవునికి కృతజ్ఞత అర్పణ చెల్లించి మన యొక్క పండుగను మొదలెడదాం. అయితే క్రిస్మస్ అంటే ఏంటి? ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటున్నామేమో, ఏదో జరుపుకోవాలని కొంతమంది జరుపుకుంటారు, ఏదో సంబరాల కోసం కొంతమంది జరుపుకుంటారు, మళ్ళీ కొంతమంది పండుగ క్రైస్తవులు కూడా ఉంటారు. కొత్త బట్టల కోసమనో, స్వీట్స్ కోసమనో, ఏదో అదొక పండుగ కదా జరుపుకోవాలి కదా, అదొక నామకార్థంగా జరుపుకుంటారు. అయితే క్రిస్మస్ అన్నది అలా జరుపుకోకూడదు.
గడిచిన ఇన్ని రోజులు నీలో మారు మనసు లేదేమో, దేవుడు నీలో నూతన జీవితాన్ని దయచేయాలనుకుంటున్నాడు. ఈ యొక్క క్రిస్మస్ నెలలో నువ్వు నూతన జీవితాన్ని నువ్వు జీవించి ఆయనను సంతోషపెట్టాలి. మీరు యొక్క ఈ యొక్క పండుగ వాతావరణాన్ని మీరు అనేకులతో పంచుకోవాలి. ఇది ఒక ఈ యొక్క దేవుని యొక్క పుట్టుకను మనము అదేదో నామకార్థంగా కాకుండా ఆయన యొక్క పుట్టుకను ప్రచురించే బిడ్డలుగా మనం ఉండాలి. ఆయన ఈ లోకానికి వెలుగివ్వడానికి మన కోసం వచ్చిన ఉన్నాడు. ఆ వెలుగును మనము ఈ లోకానికి ప్రచురం చేయు బిడ్డలుగా మనం ఉండాలి. హల్లెలూయా. మనము ఈ యొక్క పండుగ నెలను సంతోషంగా సమాధానంగా జరుపుకుంటాం. మన ఇంట్లో ఎవరైనా పుట్టినప్పుడు కానీ పెళ్ళిళ్ళు అయినప్పుడు ఎంతో సంతోషంగా ఎన్నో రోజుల నుండి ప్లాన్ చేసుకొని ఆనందంగా ఆ సంబరాలు జరుపుకుంటాం. అయితే లోకరక్షకుడు మన కోసం పుట్టి ఉన్నాడు, మనకు రక్షణ ఇవ్వడానికి ఆయన పుట్టి ఉన్నాడు. అయితే ఆయన పండుగను మనం ఇంకెంత గొప్పగా జరుపుకోవాలి. ఎన్ని సమస్యలున్నా ఎన్ని బాధలున్నా అన్నీ మర్చిపోయి ఈ యొక్క పండుగ నెలను మనమందరము ప్రతి దినము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ యొక్క పండుగ వాతావరణాన్ని మనతో పాటు మన చుట్టుపక్కన ఉన్న వాళ్ళు కూడా ఆనందపరిచేలా మనం సెలబ్రేషన్ చేసుకుందాం. మేమైతే ఈ యొక్క కృతజ్ఞత పండుగతోని మా యొక్క క్రిస్మస్ సెలబ్రేషన్ని మొదలు పెడుతున్నాము. మేము ఏ ఎలా చేస్తున్నామో మీకు ప్రతి ఒక్కటి ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. మీరు కూడా ప్రతి ఒక్క విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ యొక్క పనులను మొదలు పెట్టండి. దేవుడు ప్రతి విషయంలో మీకు విజయాన్ని దయచేస్తాడు. ఈ యొక్క సంవత్సరము అనేకులకు సహాయం చేయాలన్న ఒక దృక్పథంతో మీరు యొక్క పండుగను సెలబ్రేషన్ చేసుకోండి. మన ఫ్యామిలీ మనము కాకుండా ఇతరులు అన్యులతో కూడా మన యొక్క పండుగ సంతోష వాతావరణాన్ని పంచుకుందాం. ఎందుకంటే దేవుడు మనందరికీ ఆయన ప్రేమను ప్రచురించమని చెప్పాడు. అయితే మనమందరము ఈ యొక్క సంబరాల్లో వాళ్ళను కూడా పాలు పొందేలా, వాళ్ళను కూడా మన ఇంటికి ఇన్వైట్ చేసుకొని వాళ్ళకు కూడా మనం ఒక ఆతిథ్యం ఇచ్చే బిడ్డలుగా మనము ఉండాలని నేను అనుకుంటున్నాను. మీరు ఖచ్చితంగా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళను కూడా మీరు ఇంటికి పిలిపించుకొని మీరు ఆతిథ్యం ఇచ్చి ఈ యొక్క పండుగను సెలబ్రేషన్ చేసుకోండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మేమైతే ఫస్ట్ దేవునికి మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మా యొక్క పండుగను మేము మొదలెడుతున్నాము.